లక్ష డాలర్ల హెచ్ వన్ బి వీసా ఫీజు పెంపునకు సంబంధించిన మార్గదర్శకాలు తాజాగా విడుదలయ్యాయి. U S Citizenship and Immigration Services దీన్ని విడుదల చేసింది. ఇందులో భారీ మినహాయింపుల్ని ప్రకటించింది. లక్ష డాలర్ల ఫీజుని ఎక్కడా గానీ తగ్గించనప్పటికీ పలు కేటగిరీలకి ఊరట కల్పించింది. ప్రస్తుతం అమెరికా ప్రభుత్వం షట్ డౌన్ ఉన్న పరిస్థితుల్ని దృష్టిలో ఉంచుకుని తాజా మార్గదర్శకాలను ఇవ్వడం ప్రాధాన్యతని సంతరించుకుంది. లక్ష డాలర్ల ఫీజు స్టేటస్ ఆఫ్ చేంజ్ కి వర్తించదని ఇమిగ్రేషన్ సర్వీసెస్ స్పష్టం చేసింది. అంటే ఒక వ్యక్తి దేశం విడిచి వెళ్లకుండానే ఒక వర్గం నుంచి మరొక వర్గానికి మారిన సందర్భాన్ని స్టేటస్ ఆఫ్ చేంజ్ గా పరిగణిస్తారు. ఉదాహరణకి ఎఫ్ వన్ విద్యార్థి హెచ్ వన్ బి స్టేటస్ కి మారినప్పుడు లేదా అమెరికాలో నివాసం పొడిగింపుని కోరుతున్నప్పుడు ఈ ఫీజు వర్తించదు. దీన్ని బట్టి చూస్తే అమెరికాలో ప్రస్తుతం ఉంటున్న భారత్ సహా విదేశీ విద్యార్థులు స్టేటస్ ఆఫ్ చేంజ్ కి వెళ్తే వాళ్ళు లక్ష డాలర్ల ఫీజు చెల్లించనక్కర్లేదు. కానీ అమెరికా వెలుపల నివసిస్తూ హెచ్ వన్ బి వీసా కోసం దాఖలు చేసే దరఖాస్తుదారులకి లక్ష డాలర్ల ఫీజు వర్తిస్తుంది. అంటే భారత్ సహా ఇతర దేశస్తులు ఎవరైనా కొత్తగా దాఖలు చేసుకునే దరఖాస్తుదారులు ఈ ఫీజు పరిధిలోకి వచ్చినట్టయింది. వాళ్ళు హెచ్ వన్ బి వీసా పొందాలి అంటే లక్ష డాలర్స్ ని ఖచ్చితంగా కట్టాల్సి ఉంటుంది. ప్రస్తుతం హెచ్ వన్ బి వీసా ఉన్నవాళ్లు అమెరికాని విడిచి వెళ్లి కొంతకాలం తర్వాత, అంటే దాని గడువు ముగిసేలోగా తిరిగి రావాలనుకున్న వాళ్ళు కూడా లక్ష డాలర్ల ఫీజుని చెల్లించనక్కర్లేదని USCIS వివరించింది. ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత దాఖలు చేసిన కొత్త హెచ్ వన్ బి దరఖాస్తుదారులకు మాత్రమే ఈ ఫీజు వర్తిస్తుంది. ఎఫ్ వన్ హోదా ఉన్న గ్రాడ్యుయేట్లకి ఈ ఫీజు నుంచి భారీ మినహాయింపు లభించింది. భారత్తో సహా ఇప్పటికే హెచ్ వన్ బి వీసా ఉన్న వివిధ దేశాల ఉద్యోగులకు సైతం ఉపశమనం కలిగింది. ఇప్పటికే అమెరికాలో ఉన్న వారికి లక్ష డాలర్ల ఫీజు నుంచి మినహాయింపు లభించింది. అమెరికన్ కంపెనీలు భారత్ వంటి దేశాల నుంచి ప్రొఫెషనల్స్ ని హెచ్ వన్ బి వీసా కింద మూడు సంవత్సరాల కాల పరిమితితో రప్పించుకోవడం ఆనవాయితీ. దీన్ని మరో మూడేళ్ల వరకు పొడిగించవచ్చు. అలాంటి వారిని కూడా ఇందులో నుంచి మినహాయించారు. ఇక దరఖాస్తుకు అవసరమైన లేబర్ కండిషన్ అప్లికేషన్ లేదా టెంపరరీ లేబర్ సర్టిఫికేట్ వంటి డాక్యుమెంట్లన్నీ పొందడంలో జాప్యం చోటు చేసుకోవచ్చని USCIS గుర్తించింది. ఫలితంగా form one one twenty nine లేదా form one one twenty nine C W సమర్పించే వారికి ఇవి తప్పనిసరి. ఆ డాక్యుమెంట్లు సకాలంలో అందించే అవకాశం లేదని స్పష్టం చేసింది. హెచ్ వన్ బి వీసా పొందడానికి ఉద్దేశించిన ఇతర షరతుల్ని అనుసరిస్తూ ప్రభుత్వ షట్ డౌన్ కారణంగా వీసాని అప్డేట్ చేయలేకపోయినట్టు పిటిషనర్ నిరూపించగలిగితే దాన్ని అసాధారణ పరిస్థితులుగా పరిగణిస్తామని తెలిపింది. అడ్మినిస్ట్రేషన్ షట్ డౌన్ కారణంగా దరఖాస్తుని సకాలంలో దాఖలు చేయడంలో విఫలమైన వారిని లక్ష డాలర్ల ఫీజు నుంచి మినహాయించాలా వద్దా అనేది నిర్ణయిస్తామని ఇమ్మిగ్రేషన్ సర్వీసెస్ పేర్కొంది. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం సైకిల్లో సాధారణంగా జారీ చేసే హెచ్ వన్ బి వీసాల పరిమితి, అలాగే అమెరికన్ అడ్వాన్స్డ్ డిగ్రీ హోల్డర్స్ కి మినహాయింపు కింద లభించే మాస్టర్ క్యాప్ దరఖాస్తులు ఇప్పటికే అందాయి. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి అరవై ఐదు వేల సాధారణ మాస్టర్ క్యాప్ కింద ఇరవై వేల హెచ్ వన్ బి వీసాల్ని జారీ చేయాల్సి ఉంది.